విరివిగా గురుకులాలు ఏర్పాటు చేసినా వసతుల కల్పనను పట్టించుకోలేదు. కనీస సౌకర్యాలు లేక విద్యార్థులు పడే అవస్థ వర్ణనాతీతం. తాజాగా ప్రాణాలు సైతం కోల్పోవలసిన దుర్భర పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏ గురుకులం చూసినా విద్యార్థులు అస్వస్థతకు గురికావడం, ఎలుకలు, పాముల కాటుకు గురికావాల్సి వస్తోంది. జగిత్యాల జిల్లాలో రెండు వారాల వ్యవధిలో ఇద్దరు విద్యార్థులు పాము కాటుతో మృతి చెందడమే ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది. విద్యార్థుల మరణం తల్లిదండ్రుల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. భవిష్యత్తు బాగుండాలని, నాణ్యమైన చదువు అందుతుందని ఆశించి విద్యార్థుల గురుకులాల్లో చేరితే ప్రాణాలను వదలాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇబ్బడి ముబ్బడిగా గురుకులాల ఏర్పాటు చేసిన ప్రభుత్వాలు సౌకర్యాలు, భద్రతను మాత్రం పట్టించుకోలేదు. ఫలితంగా ఏ గురుకులం చూసినా నిత్యం ఎక్కడో ఓ చోట విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారు. విద్యార్థులను ఎలుకలు కరిచిన ఘటనలు ఉన్నాయి. తాజాగా పాముకాటు వల్ల జగిత్యాల జిల్లాలో రెండు వారాల వ్యవధిలో ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడం తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. తమ పిల్లలను ఇళ్లకు తీసుకెళ్లిపోతున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో రెండు వారాల్లో ఇద్దరు విద్యార్థులు మృత్యువాత పడ్డారు. గత పది రోజుల కింద ఓ విద్యార్థి అస్వస్థతకు గురై మృత్యువాత పడ్డాడు. పాముకాటు వల్ల అతను చనిపోయాడని నిర్ధారణ అయింది. మరో ఇద్దరు విద్యార్థులు అస్వస్థతకు గురైతే నిమ్స్ ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాలతో బయటపడ్డారు. ఆ ఘటన నుంచి తేరుకోకముందే తాజాగా ఈ తెల్లవారుజామున అనిరుద్ అనే విద్యార్థి పాముకాటుతో మృత్యువాత పడ్డాడు. కడుపు నొప్పి వస్తుందని చెప్పగా చికిత్స కోసం ఆసుపత్రికి తరలించేలోపే ప్రాణాలు కోల్పోయాడు. మోక్షిత్ అనే మరో విద్యార్థికి అవే లక్షణాలు కనిపించడంతో పాముకాటు చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం నిజామాబాద్కు తరలించారు. ఆర్టీఓ శ్రీనివాస్ పాఠశాలను సందర్శించి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థిని పరామర్శించారు. కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ పెద్దాపూర్ గురుకుల పాఠశాలను సందర్శించి ఉపాధ్యాయులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జగిత్యాల ఆసుపత్రిలో మృతి చెందిన విద్యార్థి కుటుంబ సభ్యులను ఓదార్చారు. గతంలోనూ పాముకాటుతో విద్యార్థి మృతి చెందినా జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుతోందని ఆవేదన వ్యక్తం చేశారు.
స్నానం చేసి వచ్చి బట్టలు వేసుకొని అన్నం తిని టిఫిన్ తిని చాయ్ చాయ్ బూస్ట్ తాగి వచ్చినాక ప్లేయర్ అయినప్పుడు కళ్ళు తిరిగి కిందికి మీద దాకా వచ్చినట్టు కళ్ళు తిరిగి.
నాకు కడుపు నొప్పి వస్తుందని డ్యూటీలో కూడా సార్ చెప్పాడు. వెంటనే అలర్ట్గా ఉండి కోరుట్లకు షిఫ్ట్ చేశాము ఆ అబ్బాయిని. మా వాచ్మెన్ ఒక నైట్ ఉన్నారు సారు. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత హై ఫీవర్ ఫిట్స్ వచ్చేలా ఉన్నదని, హై ఫీవర్ వచ్చింది, ఫిట్స్ వచ్చేలా ఉందని డాక్టర్ చెప్తే జగిత్యాల షిఫ్ట్ చేశాము. జగిత్యాల వెళ్ళేలోపు చూసి చనిపోయాడని చెప్పడం జరిగింది.
వచ్చి పది రోజులు నాతోనే ఉన్నాడు. అంత మూడు రోజులు అవుతుంది దించేసిన, మంచిగానే ఉండే. మరి ఏమైందో ఏమో. నాకు పొద్దున కాల్ చేసి ఆరున్నరకి కొంచెం కడుపు నొస్తుందంటే హాస్పిటల్లో జాయిన్ చేసినామన్న. సరే సరే వస్తామని చెప్పిండు. నాకు ఏడింటికి ఫోన్ చేసి కొంచెం బాగా సీరియస్ ఉన్నాడమ్మా రండి అన్నాడు.
వచ్చేవరకు కొడుకు లేడు, నా కొడుకు లేడు, నా కొడుకు మూడు రోజులు అవుతుంది నన్ను తీసుకొచ్చి.
ఇదే విధంగా గత పది రోజుల క్రితం కూడా అదే స్కూల్లో ఒక విద్యార్థి చనిపోవడం జరిగింది. ఇద్దరు విద్యార్థులేమో అప్పుడు సీరియస్గా ఉంటే నిమ్స్లో ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళని బతికించుకోగలిగినాం. అప్పుడు కూడా అప్పుడు ఏం నిర్ధారణ జరిగిందంటే వాళ్ళకి స్నేక్ బైట్ అని నిర్ధారణ జరిగింది. ఇవాళ కూడా అబ్బాయి విద్యార్థి కడుపు నొప్పి అని చెప్పి వెళ్తే టిపికల్గా సిమ్టమ్స్ అన్ని చూస్తూ ఉంటే మళ్ళీ ఓ పాము కాటికి గురైనట్టు తెలుస్తూ ఉంది. ఆ తల్లిదండ్రుల బాధ వర్ణాతీతం. ఇప్పుడు ఇక్కడ ఉన్న చనిపోయిన విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి తండ్రి పాపం దుబాయ్లో కష్టపడతా ఉన్నాడు. ఆ అబ్బాయిని, ఆ కుటుంబాన్ని చాలా బీదస్తుల వాళ్ళు, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. దయచేసి ఇలాంటి మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఎక్కడ చూసినా పాము కాట్లు, కుక్క కాట్లు, ఎలుక కాట్లు, విద్యార్థులు భయాందోళనతో ఉన్నారు. సో దయచేసి మనం ఇంత కష్టపడి ఇంత బ్రహ్మాండమైన గురుకుల స్కూల్ కేసీఆర్ గారి ప్రభుత్వంలో జరిగినవి, మీరు దయచేసి ఈ స్కూల్స్ అన్నింటినీ కూడా మంచి విద్యార్థులను కాపాడాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
భవిష్యత్తుపై ఆశతో వచ్చిన విద్యార్థులు గురుకులాల్లో ప్రాణాలు వదిలేస్తుండడం పట్ల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లలను తీసుకుని ఇళ్లకు వెళ్లిపోతున్నారు.